నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈరోజు మనం అక్కి రొట్టి చేసుకుందామండి. అక్కి రొట్టి అంటే ఇది కర్ణాటకలో ఒక రక ఒక స్పెషల్ టిఫిన్ అనమాట అండి. ఇది పెద్ద దీనికి ఏమి ఉండవు, బియ్యం పిండితోనే చేసుకుంటాము. ఇది ఎలా చేసుకుందామో ఒకసారి చూద్దాం. దీనికి కావాల్సిన ఏంటంటే తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, క్యాప్సికమ్, Carrot, కరివేపాకు, సరిపడా ఉప్పు. ఇందులో సోయా కూర అని దొరుకుతుందండి, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి మన దగ్గర అది లేదనమాట. ఇక్కడ ఇక్కడ చాలా ట్రై చేశాను కానీ దొరకలేదండి. అందుకని నేను ప్రస్తుతం నేను దీంతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్లో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, తరిగిన క్యాప్సికమ్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు తరిగిందనమాట. ఇది కూడా వేసుకుందాం. వేసుకుని ఇది ఏం చేయాలంటే బాగా ముక్కల్లోంచి వాటర్ వచ్చి ఈ వెజ్జెస్లోంచి వాటర్ వచ్చే వరకు కూడా మనం గట్టిగా అదుముకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వల్ల చూడండి వాటర్ ఇలా రావాలన్నమాట. ఇది చూసారా వాటర్ ఎలా వస్తుంది, ఇలా వాటర్ రావాలి. వాటర్ వచ్చే వరకు బాగా కలుపుకుందాం. ఇది చాలా బాగుంటుందండి. టిఫిన్స్ చేసుకోవచ్చు, లేదంటే నైట్ సాటర్డే టైంలో ఒక్కొక్కసారి నైట్ ఈ మనం టిఫిన్స్ తింటాం కదా, లంచ్ స్కిప్ చేస్తాం కదా, ఉపవాసం ఉన్న వాళ్ళకి అది బాగుంటుంది. ఇందులో పెద్ద ఏది హెల్త్కి హాని చేసేది ఏముండదండి, మైదా అది వెయ్యం కాబట్టి హెల్త్కి హాని చేసేది ఏముండదు. ఓన్లీ వరిపిండితోనే మనం చేస్తాం కాబట్టి ఇవి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది ఇలా వెజ్జెస్ విడిపోయిన తర్వాత ఇందులో వరిపిండి అనమాట. హాఫ్ కప్పు అంతే, ఇంకెక్కువ వేసుకోవట్లేదు. హాఫ్ కప్పు సరిపోతుంది. హాఫ్ కప్పు వరి వరిపిండి వేసుకోవాలి. ఈ వరిపిండి కూడా ఇలాగా గట్టిగా దీంట్లో కలుపుకోవాలి. వెజ్జెస్తో పాటు మనం కలిపేసుకుందాం బాగా. దీంట్లోనే మనకి టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్, పింక్ సాల్ట్ అండి నేను వేసేది సాల్ట్. బాగా కలుపుకోవాలండి దీన్ని. చూసారా ఇక్కడికి ఎలా వచ్చేసింది. దీంట్లో మన వేడి నీళ్ళతోటి మనం ఏం చేస్తామంటే కొంచెం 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 వేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇది మనకి తెలంగాణలో సర్వపిండి అంటారు, మనకి తపాలా రొట్టె అంటారు తెలుసా అండి? మీరు తిన్నారు ఎప్పుడైనా? అలా చేసుకోవాలి. ఇదిగోండి వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ జారిపోతుందండి. అలా వేసుకోకూడదు.
ఇంకా కొంచెం వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జారిపోతుంది. చపాతీ పిండిలాగా బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారండి, మనం అంటే ఇలా ముద్ద తీస్తే ముద్ద అవ్వాలి ఇలా. ఓకే, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక ఒక్క స్పూన్ ఆయిల్ అన్నమాట. ఇదిగోండి, ఒక స్పూన్ ఆయిల్ అంతే. ఇలా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే స్మూత్గా వస్తాయండి. వేడి నీళ్ళు వేస్తున్నాం కాబట్టి అది ఆల్రెడీ పిండి ఉడికిపోతుంది లోపలే. ఇంతే అండి. ఇలా వేసేసి బాగా మెదాయించి కలుపుకోవాలన్నమాట దీన్ని. చూసారా, ఇలా వేస్తాం కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొద్దిగా Carrot వేసుకుందాం. Carrot తురుమండి, బాగుంటుందండి Carrot కూడా వేసుకుంటే. ముందే ఎందుకు వేయలేదని అంటారేమో, ముందే వేస్తే ఆ టేస్ట్ బాగా, ఈ కొత్తిమీర టేస్ట్ పిండికి పట్టదండి. Carrot స్మెల్ కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుంది. Carrot బీట్రూట్ చాలామంది ఇష్టపడరు, అందుకని ఇలా వేసుకో. ఇలా కలుపుకొని ఇదిగో ముప్పై నిమిషాలు పక్కకు పెట్టాలి, లేదంటే పదిహేను నిమిషాలు పెట్టండి. ముప్పై నిమిషాలు ఉంటే చాలా బాగుంటుంది. ముప్పై నిమిషాలు అయిపోయాక ఎలా చేసుకోవాలో చూద్దాం. ముప్పై నిమిషాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా నానిన తర్వాత దీనికి ఏం చేస్తామంటే ఒక చిన్న ముద్ద తీసుకుందాం. ఇదిగోండి, ఇలా పెద్దగానే తీసుకోండి. ఇలా తీసుకోండి. తీసుకొని వీలైతే పేపర్ ఉంటే పేపర్ వేయండి. పేపర్ అంటే నేను చెప్పింది మైకా మైకా కవర్ ఏదైనా ఉంటే వేయండి, లేకపోతే ఈ రోటీ మేకర్ ఇది ఉందండి, చపాతీ చేసుకునేది ఉంది, నేను దాని మీద పెడుతున్నాను. లేదంటే ఒక మైకా కవర్, ఇది ఆయిల్ ప్యాకెట్స్ అవి ఉంటాయి, దాని మీద పెట్టి ఇగోండి ఇలా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు కలుపుకుంటే ఇలాగ పలచగా ఒత్తుకోవాలి, చేత్తోనే ఒత్తుకోవాలండి. దీన్ని మీరు ఏమి మీరు ఇది చెయ్యొద్దు, చపాతీ దాంతో అది కాదండి. ఇలా చేత్తో ఒత్తుకుంటే ఇలా రౌండ్గా వస్తుంది అనమాట. కొంచెం పలచగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని దీన్ని అట్లా ఒక్కొక్కసారి ఇలా తీస్తే సరిపోతుందండి. కాకపోతే ఇది అట్ల పెనం మీద వేసుకోవాలి. మనం ఒత్తుకున్న రొట్టె ఇలా చేతిలోకి వచ్చేస్తుంది. దీన్ని జస్ట్ ఇలా అనేయడమే అంతే. అనేసిన తర్వాత కొంచెం దీని చుట్టూట ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని మనం సిమ్లో కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి, ఇది ఇలా ఇలా అన్నమాట. సరే, ఎంత ఎర్రగా కాలిందో. ఒక పక్క కొద్దిగా ఇలా ఎర్రగా వచ్చిన వెంటనే కొద్దిగా నెక్స్ట్ రెండో వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలి.
రెండో వైపు కాలిందేమో చూద్దామండి. ఇదిగోండి చూసారా ఎంత ఎర్రగా చక్కగా కాలింది కదా. ఇప్పుడు అటువైపు కూడా ఇంకొకసారి కాల్చుకుని దీన్ని ఇదిగోండి అక్కి రొట్టి ఇలా ఉంటుంది అనమాట. ఇది వేడిగా ఉన్నప్పుడు తింటే కొంచెం మెత్తగా ఉంటుంది, లేకపోతే చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. వరిపిండి కదండి, అందుకని కొంచెం గట్టి పడుతుంది. దీన్ని నేను దీంతో గోంగూర పచ్చడితో తింటున్నాను. ఇదిగోండి ఇదిగోండి చాలా బాగుంటుంది. దీన్ని ఏదైనా రోటి పచ్చడితో తింటే ఇంకా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఏదైనా సరే ఫుల్గా చూడండి వీడియో. చూస్తే మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు లోపల ఏం టాపిక్ ఉందనేది అర్థమవుతుంది, ఎలా చేస్తున్నామని అర్థమవుతుంది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు సరిగ్గా రావట్లేదు, సరిగ్గా చేయట్లేదని. నేను ఫోన్లో షూట్ చేస్తున్నానండి, అందుకని నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అక్కి రొట్టె అంటారనమాట. Thank you, thank you all my subscribers.